నమస్కారం, SNNEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో గల శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు రా కదలిరా ప్రోగ్రాం కార్యక్రమంలో భాగంగా ఈ నెల 19వ తేదీన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరి విచ్చేయించిన సందర్భముగా 6 మండలాల నాయకులు కార్యకర్తల సమావేశం జరిగింది. 19న జరిగే కదలిరా కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు.
4.5 సంవత్సరం ఎన్నో కష్టాలు కడతేర్చుకొని, ఎన్నో కేసులు, బైండోవర్ కేసులు, రకరకాల కేసులు తట్టుకొని ఇప్పుడు వచ్చున్నాము. ఈ 3 నెలలు మనం యుద్ధానికి సన్నిహితం కావాలి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వచ్చేది తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయమని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, గతంలో 2 నెలల ముందు లోకేష్ బాబు ప్రోగ్రాం యువగళం కార్యక్రమం ఎంతో గొప్పగా ఇక్కడున్న ప్రతి కార్యకర్త, ప్రతి బూత్ ఏజెంట్లు, క్లస్టర్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఎంతో కష్టపడి చాలా గొప్పగా మన నాయకులందరికీ మంచి పేరు సంపాదించారు. అదేవిధంగా రేపు వెంకటగిరిలో 19వ తారీఖు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి మన బూత్ లెవెల్ ఏజెంట్స్ ప్రతి బూత్ నుంచి ఒక 100 మందిని తీసుకొని వచ్చినా కూడా దరిదాపు ఎన్నో వేల మంది వస్తారు. వాటికి కావాల్సిన వెహికల్స్ అయితేమి మంచి చెడ్డ పెద్దలందరితో మాట్లాడుకొని ఏర్పాటు చేస్తాము. రేపు కార్యక్రమం ప్రతి గ్రామంలో వాళ్ళ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క బలాన్ని చూపించుకుంటేనే రేపు ఎలక్షన్ పోగలం. అంతేగాని ఏదో 5 మంది 6 మంది అనేది కాకుండా మనకు మనమే అవతలోడికి భయపడాలంటే రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంకి ఏ బూత్ నుంచి ఏ గ్రామం నుంచి వాళ్ళకి శక్తి వంచన లేకుండా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే రేపు జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ గొప్పగా సూళ్లూరుపేట నుంచి ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడికి బహుకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు.
చెప్పినట్లుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. మనకు గంగా ప్రసాద్ గారు లాంటి దిగ్గజం గారు ఉన్నారు, అదేవిధంగా పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, మిత్రులు పరసారత్నం గారు ఉన్నారు, సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. మరి ఎంతో మంది బీసీ నాయకులు సంచి కృష్ణయ్య గారు కానీ, అదేవిధంగా శంకరయ్య కానీ, విజయ్ కుమార్ నాయుడు కానీ, మరి శ్రీరామ్ ప్రసాద్ గారు కానీ, ఇలాంటి సీనియర్ నాయకులు అండదండలు ఉంటే మనం తెలుగుదేశం పార్టీ అడుగుని ముందుకేయాలి కానీ వెనక్కి వచ్చే ప్రశ్న లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి ఇప్పుడు సోదరులు.
పెద్దలు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే సోదరులు నెలవల సుబ్రహ్మణ్యం గారు, అలానే సోదరులు తిరుమల సుధాకర్ రెడ్డి గారు, అలానే పెద్దలు మాజీ మంత్రివర్యులు పరసారత్నం గారు, సోదరులు మా ప్రియతమ నాయకుడు ముద్దుకృష్ణనాయుడు గారి తనయుడు.